హైదరాబాద్ నుంచి బుల్లెట్ బైక్పై బయలుదేరిన పాస్టర్ ప్రవీణ్ పగడాల ఈ నెల ఇరవై నాలుగున విజయవాడ మీదుగా రాజమహేంద్రవరం చేరుకున్నారు పోలీసుల దర్యాప్తులో విజయవాడలో మూడు పాటు ఆయన ఆచూకి దొరకలేదు విజయవాడకు ఆ రోజు సాయంత్రం ఐదు గంటలకే చేరుకున్న ఆయన రాత్రి ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాలకు ఎనికేపాడు దాటినట్లు సీసీ కెమెరాల్లో నమోదైంది ఆ మూడు గంటల పాటు ప్రవీణ్ ఎక్కడికి వెళ్లారనేది పసిగట్టడం పోలీసులకు సవాలుగా మారింది మహానాడు జంక్షన్ నుంచి ఎనికేపాడు వరకు సుమారు రెండు వందల కెమెరాలను పోలీసులు గత రెండు రోజులుగా పట్టారు విజయవాడలోకి ప్రవేశించే ముందే గొల్లపూడి వద్ద ఉన్న సీసీ కెమెరాల్లో నమోదైన దృశ్యాల్లో బుల్లెట్ బైక్ పాక్షికంగా దెబ్బతిన్నట్లు గుర్తించారు సాయంత్రం నాలుగు గంటల నలభై ఐదు నిమిషాలకు విజయవాడ శివారు గొల్లపూడిలో పెట్రోల్ బంకుకు ప్రవీణ్ చేరుకున్నారు అక్కడ పెట్రోల్ పోయించుకుని ఫోన్పే ద్వారా నగదు బదిలీ చేశారు అక్కడ నుంచి బయలుదేరి కనకదుర్గ పై వంతెన వారతి మీదుగా బెంచ్ సర్కిల్ చేరుకున్నారు ఐదు గంటల ఇరవై నిమిషాలకు రామవరప్పాడు రింగుకు కొద్ది దూరంలో బైక్ ఆపి కూర్చున్నారు ఇది గమనించి అక్కడికి వచ్చిన ట్రాఫిక్ ఎస్ఐ సుబ్బారావు అతనికి తాగునీరు ఇచ్చి పక్కనున్న పార్కులో కూర్చోబెట్టారు తాను హైదరాబాద్ నుంచి రాజమహేంద్రవరం వెళ్తున్నానని ప్రవీణ్ ఎస్ఐకి చెప్పారు పాస్టర్ సాయంత్రం ఐదున్నర నుంచి రాత్రి ఎనిమిదిన్నర వరకు అక్కడి పార్కులో విశ్రాంతి తీసుకున్నారు అనంతరం ఎస్ఐటి తెప్పించి ఇచ్చారు తర్వాత తన ద్విచక్ర వాహనంపై ఆయన రామవరప్పాడు రింగ్ మీదుగా వెళ్లిపోయారు బైక్ హెడ్లైట్ దెబ్బతిని ఉండడంతో అప్పటికే బైక్ ఎక్కడో ప్రమాదానికి గురైనట్లు పోలీసులు గుర్తించారు హెల్మెట్ ఉండడం వల్ల ప్రాణాపాయం నుంచి బయటపడ్డారని గమనించారు ప్రవీణ్ ఫోటో తీసుకున్నారు